కొన్ని స్థితిగతులను గురించి మనము ధ్యానం చేయబోతున్నాం. లూకా సువార్త 19వ అధ్యాయం, లూకా సువార్త 19వ అధ్యాయము 37వ వచనం మనం చూస్తే, 37వ వచనము చదువుకుందాం. 37, 38 మనం చదువుకుందాం. 39 కూడా చదువుకుందాం. నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. ఒలీవల కొండ నుండి దిగు చోటికి ఆయన సమీపించుచున్నప్పుడు శిష్యుల సమూహమంతయు సంతోషించుచు, ప్రభువు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దముతో దేవుని స్తోత్రము చేయసాగిరి. 39. ఆ సమూహంలో ఉన్న కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుమని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, మీరు ఊరకుండినెడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాననెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరము తలలోంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల నాయనా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తుండగా ప్రభా, నీవే నీ ఆత్మ సహాయాన్ని మాకందరికీ దయచేసి నీ వాక్యములో ఉన్న సంగతులు మేము అర్థం చేసుకోవడానికి కృప చూపమని, నీ వాక్యము ద్వారా మమ్మలను ముందున్న ఆయుష్కాలమునకు ఆత్మీయ జీవితానికి మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మనము గమనిస్తున్నటువంటి విషయం ఏంటంటే, యేసు ప్రభువును అక్కడ ఉన్నటువంటి ప్రజలు, శిష్యుల సమూహము అందరూ కూడా సంతోషిస్తూ సంతోషముతో ఆయనకు స్తుతులు పలుకుతూ ఉన్నారు. స్తోత్రము చేయసాగిరి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ సమూహములో వీటన్నిటినీ కూడా యేసు ప్రభువు సమాజంలోనికి ఎంటర్ అయితేనే ఆయనకు విరోధులు ఉన్నారు కొంతమంది. ఆయనను గమనిస్తూ ఫాలో అవుతూ ఉంటారు వీళ్ళు. వారెవరంటే పరిసయ్యులు. ఆయన ఎక్కడ ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అని వెంబడిస్తూ ఉంటారన్నమాట. అక్కడ ఉన్నటువంటి ఈ పరిసయ్యులు వాళ్ళకు నచ్చలేదు అది. వాళ్ళందరూ కూడా యేసు ప్రభువుకు బ్రహ్మరథం పట్టడం, యేసు ప్రభువును అంత గొప్పగా మహిమపరచడం, స్తుతించడం, పొగడడం వాళ్ళకు మింగుడు పడ్డం లేదు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే అక్కడ 39వ వచనంలో, ఆ సమూహంలో ఉన్న కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుమని ఆయనతో చెప్పగా.
శిష్యులు కేకలేస్తూ ఉన్నారు, స్తుతిస్తూ ఉన్నారు, కాబట్టి వాళ్ళని గద్దించు అంటున్నాడు, రెబ్యూక్ దెమ్ అంటున్నారు. అంటే అలా అరుస్తే వాళ్ళు కేకలు వేయరు, కేకలు వేయకపోతే అప్పుడు వీళ్ళకి సంతోషం అన్నమాట, ఆనందం అన్నమాట. లేకపోతే వీళ్ళకు లోపల అది గిట్టనటువంటి స్థితి, అదేదో వాళ్ళను ప్రొవోకేట్ చేస్తూ ఉంది, అంటే ప్రొవోక్ చేస్తూ ఉంది, వాళ్ళను ఇబ్బంది పెడతా ఉంది దేవుణ్ణి స్తుతించటం అనేది. ఆ విధంగా యేసు ప్రభు ఘనపరచబడడం, గొప్ప చేయబడ్డం, ప్రజలందరూ జేజేలు పలకడం వాళ్ళకు నచ్చడం లేదన్నమాట అక్కడ. అందుకు ఏమంటున్నారంటే, శిష్యులు ఉన్నారు, ఆ శిష్యులను గద్దించు నువ్వు అని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి చెప్పడం మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, కొందరేమో ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, కొందరేమో సంతోషంలో స్తుతిస్తూ ఉన్నారు, మరి కొందరేమో అసూయతో రగిలిపోతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఎన్ని రకాల మనుషులు ఎన్ని రకాలుగా ఉంటారో చూడండి దేవుని బిడ్డలారా. ఒకే సంఘటన, కొందరికేమో అది ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది, కొందరికేమో అసూయతో రగిలిపోతా ఉన్నారు ఆ సంఘటన, ఆ సందర్భం. దేవుని బిడ్డలారా, ఎందుకంటే అక్కడ రాజు అనే మాట పలుకుతారు వాళ్ళు. 38వ వచనంలో ప్రభువు పేరిట వచ్చు రాజు స్తుతింపబడును గాక అంటారు. సో యేసు ప్రభువును ఒక రాజుగా వారు స్వీకరిస్తున్నారు, అంగీకరిస్తూ ఉన్నారు. యేసు ప్రభువును మనం రాజుగా అంగీకరించినప్పుడు, స్వీకరించినప్పుడు మన జీవితంలో దేవుని బిడ్డలారా సంతోషించే వారు ఉంటారు, అలాగే అసూయతో రగిలిపోయే వాళ్ళు కూడా ఉంటారు. నచ్చినటువంటి వారు ఉంటారు, నచ్చనటువంటి వారు ఉంటారు అనే విషయం ఇక్కడ మనకు బయలుపడతా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆ విధంగా ఒక రాజుగా గాడిద మీద, సమాధానపు రాజుగా, ప్రిన్స్ ఆఫ్ పీస్, శాంతికి రాజుగా ఆయన ఆ గాడిద మీద ఊరేగుతూ రావడం అనేది ఎంత ఆయనకు ఎంత ప్రమాదకరంగా మారిందో చెప్పనా. ఈ వాక్యమే కాదు, ఇంకా చాలా చోట్ల కొన్ని వాక్యాలు ఉన్నాయి దేవుని బిడ్డలారా. చూద్దాం చూడండి, యోహాను సువార్త 12వ అధ్యాయము 19వ వచనంలో కూడా చూడండి. యోహాను సువార్త 12వ అధ్యాయము 19వ వచనం నేను చదువుతున్నాను, గమనించండి. కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు, ఇది కూడా అదే సందర్భం, ఒకరితో ఒకరు మన ప్రయత్నములెట్లు నిష్ప్రయోజనమైపోయినవో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి. చూసారా, వీళ్ళు ఏమంటున్నారు? వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. ఏం ప్రయత్నాలు చేస్తున్నారంటే, ఈ యేసు ప్రభు ప్రజల దృష్టిలో పడకూడదు, యేసు ప్రభు ప్రజలు యేసు ప్రభువును కొనియాడకూడదు, ఘనపరచబడకూడదు యేసు ప్రభు అని చాలా ప్రయత్నాలు మొదటి నుంచి చేస్తున్నారు. ఆయన అడ్డుకోవాలని చూస్తున్నారు. ఆయన ఒక దుర్బోధకుడు, ఆయన దేవుడు కాదు అని అనేక రకాలుగా అనేక విధాలుగా అడ్డుకోవాలని చూశారు దేవుని బిడ్డలారా. కానీ ఇక్కడ ఏమంటున్నారు చూడండి, ఆయన ఎప్పుడైతే జయము ప్రభు పేరిట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడును గాక అని కేకలేస్తూ ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయన ఎదురుగా రావటం, ఇవన్నీ ఎప్పుడైతే వాళ్ళు చూశారో మొత్తం అక్కడ ఉన్న ప్రజలందరూ యేసు ప్రభువును జేజేలు పలుకుతున్నారు. ఇది గమనించినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకు భయం పుట్టుకునింది అనమాట. అయ్యో ఏంటి ఇలా అయిపోతుంది పరిస్థితి, మనం ఒకటి అనుకుంటే ఇక్కడ ఇంకొకటి జరుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఒక ఫ్రస్ట్రేషన్కు వాళ్ళు గురైపోయారు. వాళ్ళు ఒక పవర్లెస్గా ఫీల్ అయిపోయారు. మనకున్న శక్తి ఏమైపోయింది, మనకున్న పలుకుబడి ఏమైపోయింది, మన ప్రయత్నాలు ఏమైపోయినాయి, పబ్లిక్ అంతా యేసు ప్రభు ఆ పబ్లిక్ యొక్క అటెన్షన్ను ఆయన లాగేసుకుంటున్నాడు, పబ్లిక్ అంతా యేసు ప్రభుకు జేజేలు పలుకుతున్నారు, పూజిస్తున్నారు అని అక్కడ పరిసయ్యులు అసూయతో ద్వేషంతో రగిలిపోవడం అనేది మనం ఈ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, తర్వాత మత్తయి సువార్త చూడండి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 15వ వచనం చూడండి దయచేసి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 15వ వచనం. అక్కడ కూడా మనం గమనించినట్లయితే అక్కడ చూడండి, అది కూడా అదే సందర్భం. మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు రాజుగా వచ్చినటువంటి సందర్భమే. అక్కడ వీళ్ళు 15వ వచనంలో, కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారునికి జయము అని దేవాలయములో కేకలు వేయుచున్న చిన్నపిల్లలను చూచి కోపముతో మండిపడి, చూడండి ఎంత కోపం వచ్చేస్తా ఉందంటే వాళ్ళకు ఒక్కొక్క అరుపు వాళ్ళు అరుస్తా ఉంటే వాళ్ళ లోపల మండిపోతున్నారు, ఫ్యూరియస్ అయిపోయినారు. Leaders are furious. యేసు ప్రభుకు స్తుతులు చెల్లిస్తున్నారు వీళ్ళు, యేసు ప్రభు పూజ చేస్తున్నారు, పొగుడుతున్నారు, మహింపరుస్తున్నారని మండిపోతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు శాస్త్రులు మండిపడుతున్నట్టుగా మేము చూస్తున్నాం. 16వ వచనం మనం గమనించినట్లయితే, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి. చూసారా, ఆయనను ప్రశ్నిస్తా ఉన్నట్టుగా మనం చూస్తా.
పరిసయ్యులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు. తర్వాత మత్తయి సువార్తకు రండి. ఇప్పుడు అదే మత్తయి సువార్త 21వ అధ్యాయము, 21వ అధ్యాయము 23వ వచనం, 23వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, 23వ వచనం నెక్స్ట్ డేనే, ఇది తర్వాత రోజు, the very next day after the entry, అక్కడ ఉన్నటువంటి మత అధికారులు, మత పెద్దలు ఏ విధంగా మరి మాట్లాడుతున్నారో చూడండి. 23వ వచనం, ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలును ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారము వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు, ఈ అధికారం ఎవడు నీకు ఇచ్చెనని అడుగగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట మనం గమనించినట్లయితే యేసు ప్రభువును ఛాలెంజ్ చేస్తా ఉన్నారు, సవాలు విసురుతున్నారు. ఏ అధికారంతో చేస్తున్నా, ఎవరిచ్చినారు నీకు అధికారం అనే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత ఇది వాళ్ళ హృదయంలో అలాగే నాటుకొని పోయి తట్టుకోలేక వాళ్ళు ఏం చేశారంటే, యోహాను సువార్త 11వ అధ్యాయము చూడండి, 11వ అధ్యాయం, యోహాను సువార్త 11వ అధ్యాయము 47వ వచనము నుండి మనం గమనిస్తే 53వ వచనం వరకు చూడండి. కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి, మనం ఏమి చేయుచున్నాము? ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే, మనం ఆయన ఇలాగు చూచుచు ఊరకుండిన ఎడల అందరూ ఆయన యందు విశ్వాసం ఉంచెదరు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకొందురని చెప్పిరి. అయితే వారిలో కయపాను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి, మీకేమీ తెలియదు, మన జనమంతయు నశింపకూడనట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవటం మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరని వారితో చెప్పారు. తనంతట తానే ఇలాగు చెప్పలేదు కానీ ఆ సంవత్సరం ప్రధాన యాజకుడై ఉండెను గనుక యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే గాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రవచించు. కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంపానాలోచించిరి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభును చంపడానికి ఆ దినము నుండి వారు ఆలోచన చేయడం మొదలుపెట్టారు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తెలీదా నేను ఈ విధంగా గాడిద మీద ఒక రాజుగా ఊరేగుతూ ఆ జేజేలు పొందుకుంటే ఈ సమాజములో ఒక వర్గము వారు నన్ను చంపుతారు అని యేసు ప్రభువుకు తెలియదా అంటే తెలుసు ఆయన.
ఆయనకు తెలుసు. అయినా సరే ఆయన అలా రావాలి, ప్రవచనం నెరవేరాలి, దేవుడు చెప్పినటువంటి ప్రవచనము నెరవేరాలి. తర్వాత ప్రజలు తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలంటే ఈయన రాజు అని తెలుసుకోవాలి, ఈయన సమాధానపు రాజు అని తెలుసుకోవాలి. దేవుని బిడ్డరా, ఈయన శాంతి రాజు అని ప్రజలు తెలుసుకోవాలి. ఆయన వచ్చింది ఈ లోక సంబంధమైనటువంటి రాజులాగా యుద్ధాలు చేయడానికి, దాడులు చేయడానికి కాదు, రాజ్యాలు పట్టుకోవడానికి కాదు. ఆయన వచ్చిన ఉద్దేశం ఏమిటి, ఏ రాజుగా వచ్చాడు ఆయన అనేది అక్కడున్న ప్రజలు తెలుసుకోవాలని యేసుప్రభు అలాగొచ్చారు. కానీ లోపల ఆయన అంటే పడనటువంటి వారికి అది ఎలా రెచ్చగొట్టిందంటే, ఈయన చంపేసేయాలి, ఈయన ఇలాగే వదిలేసామంటే ఇక ప్రజల హృదయాలలో మనకు స్థానం ఉండదు, ప్రజలు మనల్ని పట్టించుకోరు, మన మాట వినరు అని వారికి లోపల ఒక అసూయతో, ద్వేషంతో రగిలిపోయి రెచ్చిపోయి ఆ విధంగా వారు దేవుణ్ణి చంపాలని అప్పటి నుంచి ఆలోచన చేస్తారు. ఎప్పుడు దొరుకుతాడైనా, ఎప్పుడు దొరికితే నన్ను చంపేద్దాం, మరణానికి అప్పగిద్దామని ప్లాన్ చేస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చేసే కొన్ని కార్యాలు మరి మనలను ప్రేరేపించేవిగా ఉంటాయి, మనలను రేపేవిగా ఉంటాయి. మనలో అసూయ, ద్వేషం అనేది లేకపోతే యేసు ప్రభు చేసే కొన్ని కార్యాలు ఆ యేసు ప్రభును మనము మహిమపరిచే విధంగా మనల్ని రేపుతాయి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఉంది ఆ మాట చూడండి. మనము కూడా ఈ విధంగా ఒకరినొకరము రేపే విధంగా ఉండాలి అని దేవుడే తన వాక్యంలో చెప్తాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 24వ వచనం చూడండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 24వ వచనం అక్కడ మనకు చెప్తున్నటువంటి 10వ అధ్యాయము 24వ వచనం, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయుచు అంటాడు. ఇక్కడ ఒకరినొకరు హెచ్చరించుచు అన్నాడు కదా. ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుంది తెలుసా? స్టిరప్ ఈచ్ అదర్ అనే మాట వ్రాయబడి ఉంటుంది. స్టిరప్ అంటే అతనిలో రేపడం అనమాట. అతన్ని రేపడం, ఊరుకున్న వాడిని అలా రేపే విధంగా ఉండేటట్లుగా మీరు ఒకరినొకరు రేపుకోండి అని చెప్తూ ఉన్నాడు దేవుని బిడ్డ. ఆ మాట చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు. ఒకనినొకడు స్టిరప్, రేపుకొనుచు, ప్రొవొకేషన్, ప్రొవొకేటింగ్ ఈచ్ అదర్ అని వ్రాయబడి ఉంటుంది. అది మనం చేయాలి. మనం మన కార్యాలు ఎలాగ ఉండాలంటే, ఎవరైనా సరే చల్లారిపోతూ ఉంటే దేవునిలో, ఎవరైనా సరే మరి నిరుత్సాహంలో ఉంటే దేవుని బిడ్డలు ఏం చేయాలి తెలుసా? వారు ఆ నిరుత్సాహంలో నుంచి, ఆ చల్లారిన స్థితిలో నుండి వారు బయటికి రావడానికి, వారు మళ్ళీ మరి ఆ చల్లారిన స్థితిలో ఉండకుండా దేవుని యొక్క ఆత్మ చేత ఆ తీవ్రతకు లోనై మళ్ళీ మండడానికి, మండే విధంగా మళ్ళీ రోషం తెచ్చుకొని దేవుని కోసం పౌరుషంతో బ్రతికే విధంగా మనము వారిని రేపాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలు అలాగుంటాయి. దేవుని కార్యాలు అలాగుంటాయి. వారి మన జీవితాల్లో ఎప్పుడైనా సరే మనము వేషధారణతో మనం జీవిస్తున్నాం అనుకో, దేవుడు మనలను రేపుతాడు. అక్కడ వాళ్ళను పరిసయ్యులు కూడా చాలాసార్లు రేపాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 23వ అధ్యాయము 27వ వచనం చూడండి. 23:27. మనం ఏం ధ్యానం చేస్తున్నామంటే యేసు యొక్క మాటలు, చర్యలు మనల్ని రేపే విధంగా ఉంటాయి అనేది మనం చూస్తున్నాం. అక్కడ పరిసయ్యులు, ప్రధాన యాజకులు, ఆ శాస్త్రులు వారు ప్రొవోకేట్ చేయబడ్డారు, రేపబడ్డారు. వాళ్ళు నిజంగా అసూయ ద్వేషం లేకపోయి ఉంటే వారు కూడా స్తుతించే విధంగా రేపబడి ఉండేవాళ్ళు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళను మళ్ళీ రేపుతాడు. అక్కడే కాదు, అంత ముందు కూడా వాళ్ళను రేపే విధంగా, వారి నిద్ర మేల్కొనే విధంగా, వారిని మండించే విధంగా దేవుడు మాటలు మాట్లాడతాడు అనేక చోట్ల. మత్తయి సువార్త 23వ అధ్యాయం 27వ వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి. చూడండి, ఆ మాట ఎందుకు మాట్లాడాడు దేవుడు? అలా మాట్లాడితే వాళ్ళ కోపం రాదా? <laughs> అలా మాట్లాడితే వాళ్ళు రెచ్చిపోరా? తెలుసు దేవునికి. అయినా సరే అలాగే మాట్లాడాడు. ఎందుకు తెలుసా? దేవుని ఉద్దేశం ఏంటంటే ఎవరితో ఎలా మాట్లాడాలో దేవునికి తెలుసు. అలా మాట్లాడకపోతే వారిలో ఉన్న వేషధారణ అనేది వారు తెలుసుకోరు, మేము చేసేది కరెక్టే అనే విధంగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అందుకే వారు ఆ వేషధారణను వారు గుర్తించి గ్రహించి అందులో నుంచి వాళ్ళు తిరగాలని, ఆ వేషధారణను వదిలిపెట్టి మానుకొని తిరగాలని దేవుడు ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడు. You are like white wash tombs అంటాడు, సమాధులను పోలిన వారై ఉన్నారు అని మాట్లాడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మందికి యేసు ప్రభు గురించి తెలియదండి. యేసు ప్రభు అంటే చాలా మంది ఏమనుకుంటారు తెలుసా? దయాదాక్షిణ్య పూర్ణుడు, కృపామయుడు కదా, ఆయన మాటలు శుతిమెత్తగా ఉంటాయి కదా, అలా అనుకుంటారు. నో, అలాగే ఉండవు దేవుని మాటలు. దేవుని మాటలు ఎప్పుడు ఒక వైపే చూస్తూ ఉంటారు చాలా మంది, ఇంకో వైపు ఉంది. దేవుని బిడ్డలారా, ఇలాంటివి మాటలు కూడా మాట్లాడతాడు దేవుడు. ఎందుకు అంటే అది మన మేలు కోసమే. ఎప్పుడైనా సరే నువ్వు ఎవరైనా సరే దేవుని బిడ్డలు కానీ దైవజనులు కానీ ఏ రూపంలోనైనా సరే నీకు బాధ కలిగి నువ్వు అసహనానికి గురయ్యే విధంగా మాటలు నీకు వినపడ్డాయనుకో నిన్ను గూర్చి, అప్పుడు నువ్వు వెంటనే తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని బిడ్డలమైన మనము దేవుడే మనల్ని ఆ విధంగా మరి స్టిరప్ చేస్తున్నాడు, మన స్థితిగతిని మనకు తెలియపరుస్తూ ఉన్నాడు, మనం మారాలని చేస్తున్నాడు అనుకోవాలి. కానీ ఈ విధంగా పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకులు, పెద్దల్లాగా ద్వేషం పెంచుకొని అసూయ పెంచుకొని నన్ను ఇంత మాట అంటావా అని మనము మార్పు చెందకుండా వారి మీదనే దాడి చేయడానికి, వారినే ఎదుర్కోవడానికి, ఎదురాడడానికి మనం ప్రయత్నం చేయకూడదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేస్తాడు అలా. ఇంకో చోట చేశాడు. ఎక్కడ చేశాడు? యోహాను సువార్త 2వ అధ్యాయము 15వ వచనం 16వ వచనం చూడండి. యోహాను సువార్త 2వ అధ్యాయం 15, 16లో కూడా అక్కడ వాళ్లకు భయంకరమైన కోపం వచ్చే విధంగా దేవుడు అక్కడ ప్రయత్నించాడు, ప్రవర్తించాడు. దేవుని బిడ్డలారా, త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నిటిని దేవాలయం నుంచి తోలివేసి రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి. దేవుని బిడ్డలారా, ఈ చర్యలు చూడండి ఎట్లున్నాయో. కొరడాలు చేయడం, తోలివేయడం, చల్లివేయడం, పడద్రోయడం. ఎందుకు చేస్తున్నాడండి ఇవన్నీ దేవుడు? ఎందుకు చేస్తున్నాడు? ఏంటి ఈ ప్రవర్తన?
ఇవి మనకు ఎట్లా అనిపిస్తాయి? దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితాలు ఎప్పుడైనా అలా చేశాడు అనుకో, అలాంటి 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 కార్యాలు మన జీవితంలో కనబడ్డాయి అనుకో, ఎప్పుడైనా దేవుని బిడ్డ, మనం చేస్తున్నది సర్వనాశనం అయ్యేలా, మనం చేస్తున్నవన్నీ కూడా చిందరవందర అయ్యేటట్లుగా దేవుడు కొన్నిసార్లు చేస్తాడు. అవి అనుమతిస్తాడు, పడద్రోస్తున్నాడు, చల్లేస్తున్నాడు. ఎంత భయంకరంగా ఉంటుందో ఆ దృశ్యం ఆలోచన చేయండి. కొన్నిసార్లు మన జీవితాల్లో ఇలాంటివి ఎదుర్కొన్నప్పుడు మనం, దేవుని బిడ్డలారా, మనం చేసేవి ఏమాత్రం ఎవరూ కూడా ప్రోత్సహించకుండా అడ్డుకుంటూ వ్యతిరేకిస్తూ ఇలాంటి పనులు చేశారనుకో, వెంటనే మనం గ్రహించాల్సింది ఏంటి తెలుసా? దేవుడు అనుమతించాడు. ఎందుకు అనుమతించాడో చెప్పిన, కరప్షన్ జరుగుతుంది అక్కడ. కరప్షన్ జరుగుతుందంటే అక్కడ ఏం కరప్షన్ జరుగుతుందంటే, అక్కడ దేవాలయంలో ప్రార్థన జరగకుండా డబ్బు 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 కోసం ప్రియమైన దేవుని బిడ్డలారా నానా రకాల గడ్డి తింటా అన్నారు అక్కడ. దేవుడు దాన్ని అంతటిని కూడా పడద్రోస్తున్నాడు, మొత్తం చిల్లరంతా విసిరేస్తున్నాడు. దేవుని బిడ్డ అలా చేస్తే ఎంత కోపం వస్తుంది కదా, ఏంటినా ఎలా చేస్తున్నాడు, ఏంది నా కథ అన్నట్లుగా అనిపిస్తుంది కదా. దేవుని బిడ్డలారా, దేవుడు అలాంటి కార్యాలు కూడా చేస్తాడా? దేవుడు అలాంటి మాటలు కూడా మాట్లాడతాడా? అలా కూడా మాట్లాడతాడు. ఎస్, దేవుని బిడ్డలారా, మనం ఎంతకు కూడా మృదువైన మాట చెప్పినప్పుడు మనం లొంగనప్పుడు కఠినమైన మాట కూడా దేవుడు మాట్లాడతాడు. ఎప్పుడైతే అలా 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 దేవుడు అలాంటి పరిస్థితులు మన జీవితంలో తీసుకొచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే మార్చుకోవాలి. నేను తప్పు చేస్తున్నాను కాబట్టే కదా ఇలాంటి పరిస్థితులు నా జీవితంలో ఎదురవుతున్నాయి అని గ్రహించాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రేమైన దేవుని బిడ్డలారా, అక్కడ దేవుడు మన మంచి కోసమే చేస్తున్నాడు. అక్కడ కరప్షన్ అనేది తీసేయడానికి, వేషధారణ అనేది తీసేయడానికి దేవుడు చేస్తా ఉన్నాడు. కానీ వారు దాన్ని అపార్థం చేసుకున్నారు. వారు ఎందుకు అపార్థం చేసుకున్నారంటే వారి లోపల ఏముంది వాళ్ళకు? అసూయ, జలసి, జలసి. ప్రేమ దేవుని బిడ్డలారా, ద్వేషంతో ఉన్నారు వాళ్ళు. కాబట్టి దేవుడు ఏం చేసినా అవి వాళ్లకు అపార్థమే చేసుకుంటున్నారు, కానీ అర్థం చేసుకోవట్లేదు.
అందుకే వారు దేవుణ్ణి చంపడానికి ముందుకు వచ్చి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఏమైనా దేవుని బిడ్డలారా, మనం ఎలాగున్నాం? మన జీవితాల్లో దేవుడు ఇలా ప్రొవోక్ చేసే విధంగా, మనల్ని రేపే విధంగా దేవుడు మన జీవితాల్లో కూడా కార్యాలు చేసినప్పుడు, ఏవైనా ఎదురైనప్పుడు మనం ఎలా ఉన్నాం? మనం ఏం దాని గురించి అర్థం చేసుకుంటున్నాం? మనం ఎక్కడైనా మార్చుకోవాల్సింది ఏమైనా ఉందా? అందుకే దేవుడు ఇలాంటివి అనుమతిస్తున్నాడా అని మనం గ్రహిస్తున్నామా? లేకపోతే ఇంకా అసూయ పెంచుకొని, ఇంకా కోపం పెంచుకొని దేవుని బిడ్డలారా అలాగే కొనసాగుతూ ఉన్నాం. మార్చుకుందాం మనం. దేవుని బిడ్డలారా మార్చుకుందాం. మనం ఏం చేయాలంటే యేసు ప్రభువును స్తుతించాలి. ఎప్పుడైనా దేవుడు అలాంటి పనులు చేసినప్పుడు, అలాంటి పరిస్థితులు మన జీవితంలో అనుమతించినప్పుడు, అక్కడ వాళ్ళు మరి మట్టలు పట్టుకొని దేవుని స్తుతించినట్లుగా, ప్రభువా నీకు స్తోత్రం నాయనా, ఇలా చేస్తేనే ఇలాంటి కార్యాలు నా జీవితంలో ఇలాంటి పరిస్థితులను తీసుకురావడం ద్వారానే నాకు అర్థమవుతుంది, నాకు అర్థమయ్యేలా చేసావు, నేను గ్రహించేలా చేసావు, నేను తెలుసుకునేలా చేసావు, నీకు వందనాలు ప్రభా. నేను మారేలా చేసావు, నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రం ప్రభా, సమాధాన అధిపతి నీకు స్తోత్రము, నా రాజా నీకు స్తోత్రము అని దేవుణ్ణి మనము అట్టి పరిస్థితులను బట్టి స్తుతించే వారముగా, దేవుణ్ణి మహింపరిచే వారంగా మనము ఉందుముగాక. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యము మన జీవితంలో ఫలించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరము తలలుంచి మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రార్థన చేసుకుందాం. మనం ఎలాగున్నాం? శిష్యుల వలె, చిన్నపిల్లల వలె ఉన్నామా? లేకుంటే శాస్త్రులు, పరిసయ్యులు, పెద్దల వలె, ప్రధాన యాజకుల వలె ఉన్నామా? దేవుడు నిన్ను సరిచేయడానికి ప్రయత్నించినప్పుడు నీకెందుకు విసుగు వస్తా ఉంది? నువ్వెందుకు రగిలిపోతా ఉన్నావు? మనల్ని మనం సరి చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమగల నాయన, నీకు వందనాలు, స్తోత్రములు. నువ్వు మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రభా, మేము నా తండ్రి నీ వలె ఈ లోకములో నిన్ను మాదిరిగా ఉంచుకొని మేము ప్రవర్తించడానికి సహాయం చేయండి. ఒకరినొకడు రేపుకొనొచ్చు అని మీరు మాట్లాడారు. ఆ విధంగా మేమందరం కూడా ప్రభా ఒకరినొకరు హెచ్చరించుకొనుచు, రేపుకొనుచు, లోకంలో ప్రభా ఎప్పుడు కూడా నీలో మండుచు, ఆరిపోకుండా చల్లారిపోకుండా నా తండ్రి మేము బ్రతుకున్నట్లుగా మా మాటలు మా ప్రభా ఒకరినొకరము రేపుకునే విధంగా ఉండేలా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. నా ప్రభా మరి మాలో నా తండ్రి ఉన్నటువంటి ద్వేషము, అసూయ నా తండ్రి ఇంకా ఏమైనా ఉంటే వాటన్నిటిని నీ రక్తంతో కడిగి శుద్ధించి మమ్మల్ని పరిశుద్ధపరచమని కోరుకోవచ్చు. మేము నిత్యము మా జీవితంలో ఏం జరిగినా నిన్ను స్తుతించే వారముగా, నిన్ను మహింపరిచే వారముగా ఉండునట్లుగా మా జీవితాలను అన్నింటినీ కూడా సరిచేయమని యేసు పరిశుద్ధ నామమున వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసు నిత్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం మనకు సకల దేవుని ప్రియులకు నిత్యము తోడై ఉండును గాక. ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. ప్రభు పిల్లలందరికీ వందనాలు.